ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మన సదాశివపేటలో నలభై ఐదవ సామూహిక గణేష్ నిమజ్జనోత్సవాలు మనం జరుపుకోబోతున్నాం ఈ సందర్భంగా మన సదాశివపేట గణేషోత్సవ కమిటీ అందరూ కలిసి శ్రీరామ మందిరంలో ఈ విధంగా సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది సమావేశంలో ఈ సంవత్సరం ఏమైందంటే కొన్ని కన్ఫ్యూజన్స్ ఏర్పడ్డాయి ఎప్పుడు నిర్ణయించాలి నిమజ్జనం ఉత్సవం ఎప్పుడు అని సోషల్ మీడియాలో వచ్చిన వార్తల సందర్భంగా రకరకాలుగా వస్తున్నాయి కాబట్టి ఖచ్చితంగా నిర్ణయం అనేది తీసుకోవడం జరిగింది వినండి వినాయక చవితి ఇరవై ఏడవ తేదీ బుధవారం నాడు వినాయక చవితి స్థాపన తర్వాత బాల వినాయక నిమజ్జనోత్సవం నాలుగో తేదీ గురువారం నాలుగవ తేదీ గురువారం నాడు బాల వినాయక నిమజ్జనోత్సవం తర్వాత పెద్ద వినాయక నిమజ్జనోత్సవము అనంత చతుర్దశి ఆరవ తేదీ నాడు సెప్టెంబర్ ఆరవ తేదీ శనివారం నాడు మనము చేసుకుంటాం అయితే కొంతమంది ఏమంటున్నారంటే ఆ రోజు తెల్లవారితే గ్రహణం ఉంటుంది కాబట్టి తొందరగా చేసుకోవాలని అయితే ఇక్కడ మన వేద పండితులు అందరూ కూడా ఇచ్చిన నిర్ణయం ప్రకారం మసట్ రోజు రాత్రికి ఉంది కాబట్టి ఆ మసట్ రోజు ఆ తేదీ మారక ముందే మనం ఆరో తేదీ తేదీ మారకముందే మన నిమజ్జనోత్సవ కార్యక్రమాలు ముగించుకుంటే బాగుంటుంది అని మన ఉత్సవ కమిటీ నిర్ణయించింది కాబట్టి భక్తాలందరూ ఎక్కడైతే వినాయకుడు స్థాపన చేసినారో అందరు కూడా ఆరో తేదీ రాత్రి ఆయనంత తొందరగా ఈ వినాయక నిమజ్జనోత్సవం ముగించుకొని ఇట్లాంటివి ఎట్లాంటి ఒడిదుడుకులతో కాకుండా అందరూ సజావుగా చేసుకొని ప్రశాంతంగా నిమజ్జనోత్సవం చేసుకోవాలని ఉత్సవ కమిటీ తరపున మీకు అందరికీ కూడా వినియోగించుకుంటున్నారు వినాయక నిమజ్జన పండుగ నిమజ్జన కార్యక్రమం ఈ కార్యక్రమాల గురించి మొత్తం ఉత్సవం ఉత్సవాల సమావేశం ఏర్పాటు చేసి నిర్ణయాలు తీసుకోవాలి కాబట్టి ఏంటంటే రేపు రాబోయే ఇరవై ఏడు తారీఖు రోజు పండుగ వినాయ అయితే నిమజ్జనం ఏదైతే సామాన్యంగా సదర్పెట్టు ఆనవా చేయాలంటే సామూహికంగా ఉంటుంది అంటే సామూహికంగా సామూహికంగా ల్యాటర్ చేస్తాం అనమాట రామ మందిర్ లోపల తలాషిపేట అన్ని వినాయకులు అన్ని వినాయకులు చేసి సామూహికంగా ల్యాటర్ చేసి చీర వేస్తాం గాంధీ చౌక్ సీరే తీసుకొస్తే అక్కడికి వెళ్ళి తీసుకెళ్తాం అనమాట అక్కడికి అయితే బాల వినాయకులు ఒకటి ఉంటుంది